గుమ్మనూరు జయరాం గారికి, వారికి ప్రత్యేకమైన నా యొక్క వందనాలు. అలాగే మరి మేము పిలిచిన వెంటనే వారు ఎంతో ప్రేమతో వచ్చారు, వారికి కూడా వందనాలు. మరి అలాగనే గుంతకల్ మరి యొక్క ఇన్ఛార్జ్ అయిన నారాయణస్వామి గారికి, వారికి కూడా పిలిచిన వెంటనే నా ఖచ్చితంగా మీ యొక్క ప్రోగ్రాంకి వస్తామని వారు కూడా మాటిచ్చి ఖచ్చితంగా ప్రోగ్రాంకి వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన నా యొక్క నమస్కారం. అలాగే గుత్తి ఇన్ఛార్జ్ అయిన మరి నారాయణ గారు కూడా పిలిచిన వెంటనే వారి యొక్క పనులన్నీ వదులుకొని, చాలా ఇంపార్టెంట్ పనులు వదులుకొని మరి ఈ యొక్క సభకు వచ్చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన నా యొక్క వందనాలు. అలాగే ఆనంద్ గారికి, అలాగే మనం వచ్చిన స్టేట్ అధ్యక్షులైన యాదవ సంఘం అధ్యక్షులైన మస్తనప్ప గారికి అనేక స్తోత్రాలు, వందనాలు. మరి సభను అలంకరించిన పెద్దలకు, మరి వచ్చేసిన సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలకు, అక్కలకు, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్ళకు నా యొక్క ప్రత్యేకమైన నమస్కారాలు, వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈరోజు మనం యేసుక్రీస్తు యొక్క జనన దినం, జన్మదినం అని మరి మన భారతదేశమే కాక ప్రపంచమంతా ఈ యొక్క దినాన్ని జరుపుకోవడం చాలా పుణ్యకరం. అలాగే సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకానికి ఒక నరుడుగా, మనిషిగా ఈ లోకానికి ఒక కన్యక గర్భమందు ఆయన ఈరోజు జన్మించిన దినమని మరి ఈ నెలంతా కూడా, డిసెంబర్ మాసమంతా కూడా మరి ఈ పండుగ యొక్క సెలబ్రేషన్ జరుపుకోవడం ఆనవాయితీ. గుర్తుపెట్టుకొని ప్రత్యేకమైన వారు టయాన్ని, అమూల్యమైన టయాన్ని, ఎన్నో పనులు పెట్టుకొని కూడా, ఎన్నో కార్యక్రమాలు పెట్టుకొని కూడా, అయినా కూడా మరి ఈ యొక్క సభకు హాజరు కావడం వారిలో ఉన్న ప్రేమ, అది ప్రేమ అని నా ఒక్కడి మీదే కాదు, నా ఒక్కడి మీదే కాదు, ఇక్కడున్న జనాల మీద, నియోజకవర్గం జనాల మీద వారు ప్రేమ సంపాదించుకున్నారు. ఎందుకంటే వారు ప్రత్యేకమైన ఒక వ్యక్తిగా మేము చూస్తున్నాం. ఎందుకంటే ఒక లీడర్ 40 రోజుల్లోనే ఒక నియోజకవర్గాన్ని యొక్క మనుషుల యొక్క ప్రేమను కూడగొట్టుకోవాలంటే చాలా అది పెద్ద మరి ఒక విషయం అని చెప్పి ఈ సభాముఖంగా నేను అనుకుంటున్నాను. ప్రేమైన మరి ప్రజలారా, ఆయన అలాగే ఆ ప్రేమను కూడగట్టుకొని 40 రోజుల్లోనే గుంతకల్ నియోజకవర్గం యొక్క శాసనసభ్యులుగా వారు గెలిచి ప్రజల ముందు యొక్క ప్రేమను మన్నన పొందుకున్నారంటే అది ప్రత్యేకమైన. మరి ఇలాంటి వారు మరి గిన్నిస్ బుక్లో కూడా రాసినా కూడా మరి ఆశ్చర్యమే లేదు. కాబట్టి అలాంటి లీడర్షిప్ ఉన్న వ్యక్తిని చూడడం చాలా అరుదు. నేను చూశాను, చాలా లీడర్లు చూశాను. కానీ లీడర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూచి చూడనట్లు ఉండేవాళ్ళు ఉన్నారు, పిలిచి పిలవనట్లు ఉన్నవారు ఉన్నారు. అయినా మధ్యవర్తులను పంపించి, అయా మేము ఆయన్ని కలుస్తున్నాం పెద్ద ఆయన అంటే, లేదు లేదు టైం లేదు వెళ్ళండి, చాలా పనులు ఉన్నామని అన్నవారు కూడా ఉన్నారు. చూశాను కూడా. అలాంటి మనస్తత్వం కలిగిన వారు కాదు మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే చిన్న పిల్లవాడు వెళ్ళినా కూడా వాళ్ళు మాట్లాడించి వారిని హక్కును చేర్చుకొని వారి సమస్యను పరిష్కరించి పంపించేవారు. అలాగనే ఎమ్మెల్యే గారు అయితేనేమి, మరి గుమ్మనూరు నారాయణ స్వామి గారు అయితేనేమి చూస్తున్నాం. ప్రజలు ఎప్పుడు వాళ్ళ దగ్గర ఎప్పుడు ప్రజలు మరి సమస్యల కోసం వెళ్తుంటారు, వారి సమస్యలను తీర్చి వాళ్ళు పంపిస్తూ ఉంటారు. వాళ్ళు బయటకు వచ్చేప్పుడు ఎంతో సంతోషించేవారు కూడా మేము చూశాము. కాబట్టి అదే కాకుండా అలాంటి ప్రేమ స్వభావం కలిగిన వారు, మరి వారి భక్తిని చూసినప్పుడు కూడా నేను ఆశ్చర్యపోయాను. వారి భక్తిని కూడా చూసినప్పుడు చిన్నప్పుడు చూసిన వాడిని. ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్క దేవాలయం దగ్గరికి వెళ్ళి, అలాగనే మరి మన సిద్ధార్థ నగర్లో మరి మీటింగ్ పెట్టినప్పుడు ఒక ప్రేయర్ జరుగుతూ ఉంది, మసీదులో ప్రేయర్ జరుగుతుంది, అల్లా చెప్తా ఉన్నారు. ఆయన అంత ఇంపార్టెంట్ మీటింగ్లో కూడా ఆయన కొద్దిసేపు మరి ఆ ప్రేయర్కు విలువిచ్చి, అందరూ నా వాళ్ళే, నా వాళ్ళే, అందరూ నా వాళ్ళే అని చెప్పి అక్కడ ఒక భక్తికి ఆయన మరి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా నేను చూశాను. కాబట్టి అలాంటి వ్యక్తిని ఈరోజు ఖచ్చితంగా అలాంటి యొక్క వ్యక్తిని ఖచ్చితంగా దేవుడు బ్లెస్ చేస్తాడు. ఈరోజు బ్లెస్ చేసి ఆయన ఆశీర్వదించాడు. ఇంకా కూడా ఆయన్ని మరి ఆశీర్వదించబోతున్నాడు. గొప్ప పదవులు కూడా పొందబో సమయం కూడా వస్తుంది. కాబట్టి ప్రియమైన మరి జనులారా, మరి ఆయన గురించి చెప్పడమే చాలా, ఇంకా చాలా ఉన్నాయి. ఆయన ఇంకా మాట్లాడాలి. అలాగే సార్, మా యొక్క క్రైస్తవుల గురించి మీకు ఒక రెండు మాటలు చెప్పాలి సార్. అదే మాకు గుంతకల్ అలాగే నియోజకవర్గం యొక్క క్రైస్తవులందరూ కూడా మరి మీరంటే చాలా ప్రేమగా ఆప్యాయత ఉన్నారు. పిలిచిన వెంటనే మరి చాలా పెద్ద పెద్ద పాస్టర్లు, పెద్ద పెద్ద సంఘాల వాళ్ళు, పెద్దలందరూ వచ్చి మిమ్మల్ని చూడాలని, మీ దగ్గర మాట్లాడాలని, మీ మాటలు వినాలని వారు ఎంతో ఆసక్తి వచ్చి ఉన్నారు. కాబట్టి మరి మా యొక్క విన్నపం సార్ ఏం లేదు, మేము ఇట్లా ఫంక్షన్ చేసుకోవాలంటే ఇలాగ ఎంతమందినో మరి రికమెండేషన్ పెట్టి డబ్బులు పెట్టి మరి ఇట్లాంటి ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకోవాలి. అయితే మాకు ఇంతవరకు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా, ఎంతమంది మరి లీడర్లు వచ్చినా కూడా మమ్మల్ని సరిగా పట్టించుకోలేదు సార్. మరి మీరైతే మాకైతే ఒక అడిగితే మీకు చిత్తమైతే ఒక ఫంక్షన్ హాల్ వరకు మీరు సాయం చేస్తే మరి మిమ్మల్ని మా వాళ్ళు హృదయాల్లో పెట్టుకుంటారని, మిమ్మల్ని అతుక్కుంటారని మరి నా యొక్క విన్నపం సార్. అలాగే మరి బరియల్ గ్రౌండ్ గురించి చూస్తే ఇంకోటి సార్, రెండు మాటలు మాట్లాడి ముగించేస్తాను, మీకు సమయం ఇవ్వాలి. బరియల్ గ్రౌండ్కి వెళ్ళాలంటే దాదాపుగా 2 కిలోమీటర్ల వరకు వెళ్ళాలి. మరి ఎక్కడ చూసినా కూడా బండ్ల మీద తీసుకొని వెళ్ళాలి. అవి చాలా ఇబ్బందికరంగా ఉంది. పాస్టర్లు అయిన వాళ్ళు చిన్న సేవ చేసుకుంటున్నాం, కానీ ఉద్యోగస్తులు కాదు. వాళ్ళకు స్తోమత లేక మరి బండ్ల మీద తీసుకుపోయి కూడా మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి ఒక వెహికల్స్ కూడా మీరు మరి ముందు ఉన్న కాలంలో మీకు వీలైనప్పుడు మీరు సాయం చేస్తారని మరి కోరుతున్నాం. మరి అలాగనే అవి ఒక్కటి మేము మూడు కోరుతున్నాం సార్. మీరు దయచేసి మరి ఈ విషయాల్లో మీరు ప్రియమైన దేవుని యొక్క మరి సేవకులు, మరి అలాగనే సంఘస్థులు కూడా మరి ఈ వాయిస్ను వినిపించారు. ఆ వాయిస్ మీకు వినిపించాలని వినిపిస్తున్నాను సార్, నాది కాదు ఇది. కాబట్టి మరి మీరు ప్రేమపూర్వకంగా వచ్చి మా కోసం ఎంతగో టైం వెచ్చించినందుకు మీకు మాకు ప్రత్యేకమైన వందనాలు. అలాగనే ఈ సమయం ఇచ్చిన మరి సభ యొక్క పెద్దలకు, మరి చీఫ్ గెస్ట్గా వచ్చిన గుంతకల్ నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే గారికి, ఇక్కడున్న నా సహోదరులకు, సహోదరులకు అందరికీ అనేకమైన నమస్కారాలు.
అదేవిధంగా శ్మశాన వాటిక 2 కిలోమీటర్ల దూరం ఉన్నందువల్ల ఆ ప్రయాణానికి పోవాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దన్న ఓబులేష్ అన్న అడగడం, అదేవిధంగా మన యేసు క్రీస్తు మనం ఏదైనా ప్రోగ్రామ్స్ ఫంక్షన్లు పెట్టుకోవాలన్నా ఒక రైల్వే స్టేడియంలు కానీ లేదా కళ్యాణ మండపాలు కానీ ఏదో అడిగి సాయం పొందేదానికి కష్టంగా ఉంది. ఆ కష్టాన్ని మీరు ఎక్కడైనా ఏర్పాటు చేస్తే మేము సంతోషిస్తామని చెప్పడం కూడా పెద్ద అన్న చెప్పడం కూడా జరిగింది. అన్న ఈ మూడు కోరికల్లో దశల వారీగా నా వంతు సాయం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
Hi friends, hi friends, HVS9 Chanal subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.